హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన స్త్రీలకు ఎంతో ఆరోగ్యాన్ని మేలు చేసే అవిసె గింజలు ఇంకా పల్లీలో వేసి కారపొడి కొట్టబోతున్నానండి. ఇదైతే లేడీస్ ఆరోగ్యానికి చాలా మంచిది. లేడీసే కదండి, ఎవరికైనా మంచిది. కాకపోతే ఏంటంటే అవిసె గింజలు స్త్రీలలో ఉండే ఈస్ట్రోజన్ హార్మోన్ను ఉత్పత్తి చేస్తాయంటండి. అలానే కాకుండా చెడు కొలెస్ట్రాల్ని, లావుగా ఉండేవారు రోజుకు ఒక స్పూన్ తీసుకుంటే చాలా అంటే చాలా మంచిదంటండి. అయితే నేను ఈరోజు అవిసె గింజల కారపొడి కొట్టబోతున్నాను. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో పల్లీలు వేసి వేయించుకున్నానండి. ఆ తర్వాత కొంచెం 2-3 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర కూడా వేయించుకుంటున్నాను. ఇవి మంచిగా వేగాక ఇవి ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలండి. పల్లీలు ఇవి కానీ ఇవి కానీ చల్లారనివ్వాలన్నమాట మంచిగా. ఇవి బాగా చల్లారాక ఇప్పుడు ఇదే ప్యాన్లో స్టవ్ పై పెట్టుకొని ఇందులో అవిసె గింజలు అండి. అవిసె గింజలు అనేవి మంచిగా వేగాలన్నమాట. ఇవి ఈ కలర్లో ఉంటాయి కదా, వేగేవనేవి తెలియదండి. ఇవి చిటపట చిటపట అని వేగినప్పుడే ఇలా సౌండ్ వస్తుందండి. అప్పుడు వరకు వేగుతూనే తిప్పుతూనే ఉండాలి. గంట పెట్టి కొంచెం వేపుతూనే ఉండాలన్నమాట. చూసారు కదా, ఇలా వేగితేనే ఇవి టేస్ట్ ఉంటాయండి. లేకపోతే కారపొడి అనేది టేస్ట్గా ఉండదన్నమాట. ఇక అలా వేగి గింజ అనేది పగులుతుంది. అలా పగిలాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మళ్ళీ నేను ఈ ఎండుమిర్చి 200 గ్రాములు తీసుకున్నానండి. అవిసె గింజలు ఒక చిన్న కప్పు తీసుకున్నాను అనమాట. ఎండుమిర్చిని కూడా ఇప్పుడు బాగా దోరగా వేయించేసుకుందాం అనమాట. మంచిగా వేయించుకుంటేనే కారపొడి అనేది టేస్టీగా ఉంటుందండి. అసలు ఇడ్లీలో కానీ లేకపోతే మనము వేడివేడి అన్నంలో కానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా కమ్మగా ఉంటుంది. ఇలాంటిది మనం రెసిపీ ప్రతిరోజు ఒక స్పూన్ స్త్రీలైతే ఒక స్పూన్ తీసుకుంటే చాలా అంటే చాలా అంటే చాలా మంచిది హెల్త్కి అయితే. అవిసె గింజలు హెల్త్కి అని జుట్టుకు కానీ మనం అవి నానబెట్టి వాటిలో నుంచి వచ్చే ఆ జెల్లీ టైప్లో వచ్చేది అది తీసుకున్నామంటే జుట్టుకు రాసుకున్నామంటే చాలా మంచిదండి అవిసె గింజలు అనేవి. ఇప్పుడు నేను ఎండుమిర్చి కూడా బాగా వేయించుకున్నానండి. వేయించుకోవడం వల్ల ఆ విత్తనాలు ఏంటంటే గ్యాస్ ఎక్కువ పెట్టి వేయించుకోకూడదండి. ఎండుమిర్చివి గ్యాస్ స్లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను అనమాట. ఎండుమిర్చి అనేవి బాగా వేగేదాకా కొంచెం కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయి కదా, కవరొచ్చేస్తుంది. చూసారా, బాగా ఎండుమిర్చి ఫ్రై అయిపోయాయండి, మంచిగా వేగాయి. ఇప్పుడు వీటిని కూడా చల్లారనిచ్చాలి. చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఎండుమిర్చి, ముందుగా పక్కన పెట్టుకున్న జీలకర్ర, పల్లీలు ఉన్నాయి కదండి, ధనియాలు, అవి కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలండి.
మన దగ్గర పెద్ద జార్ కంటే కొంచెం చిన్న జార్ ఉంటేనే దాంట్లో పట్టుకుంటే త్వరగా అయిపోతుందండి. కారపొడి అనేది కూడా త్వరగా వచ్చేస్తుంది. నేను జార్ చేంజ్ చేస్తున్నాను అనమాట. చిన్న జార్లో అయితే త్వరగా అయిపోతుంది, కారపొడి అనేది త్వరగా నలిగిపోతుంది. చూసారు కదా, చిన్న జార్లో అయితే ఫాస్ట్గా అయిపోతుందండి. నేను ఫస్ట్ పెద్ద జార్ తీసుకున్నాను కదా, తర్వాత చిన్న జార్ తీసుకున్నానండి. ఇప్పుడు పల్లీలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి కలిపి పెట్టాను కదండి. తర్వాత నెక్స్ట్ అవిసె గింజలు విడిగా పట్టుకోవాలండి. విడిగా పట్టుకుంటేనే ఇవి మెదుగుతాయి అన్నమాట. ఆ వాటిలో కలిపి పడితే ఇవి అనేవి మెదగవు. చూసారు కదా, చాలా మెత్తగా మెదిగిపోయాయి అవిసె గింజలు కూడా. ఇప్పుడు మనం ఎండుమిర్చి కారం ఉంది కదండి, దాంట్లో ఈ అవిసె గింజల పొడిని కలుపుకోవాలన్నమాట. మంచిగా అంతా కలిసే వరకు, కారం అంతా కలిసే వరకు కలుపుకోవాలి. కానీ అవిసె గింజలు అనేవి చాలా మంచిదండి హెల్త్కి. ఎండుమిరపకాయలు కొంచెం లావుగా ఉండే మిరపకాయలు తీసుకోవాలండి. మరీ కారం ఉండే తీసుకుంటే కారపొడి అనేది బాగా ఘాటుగా ఉంటుంది కదా. నేనైతే లావుకాయలే తీసుకున్నానండి, మీడియం కారం ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ కారపొడి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు అనేది వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. కారపొడికి అంతా కలిపే వరకు కలుపుకున్నానండి. ఇప్పుడు ఒక 2 ఎల్లిపాయలు తీసుకున్నానండి. ఎల్లిపాయ తీసుకొని దాంట్లో వచ్చిన రెమ్మలు వలుసుకొని ఇప్పుడు ఒక గ్లాస్లో వేసుకొని కచ్చాపచ్చా దంచుకొని కలుపుతున్నానండి. ఎందుకంటే నేను మిక్సీ జార్లో కారపొడి పట్టేటప్పుడు ఎందుకు వేయలేదంటే వెల్లిపాయలు అనేది పేస్ట్లా అయిపోయి కారపొడి అనేది ముద్ద ముద్దగా అవుతుందండి. అందుకే నేను వేయలేదనమాట. ఇప్పుడు పైన వేసి దంచి దంచి పైన వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఎల్లిపాయలు కలిపితే ఆ వాసన, స్మెల్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. కారపొడికి ఎల్లిపాయలు అంటేనే చాలా టేస్ట్ కదండి. ఇప్పుడు ఎంతో యమ్మీగా, టేస్టీగా, స్పైసీగా ఉండే అవిసె గింజల కారపొడి హెల్త్కి మంచిది కదండి. అవిసె గింజల కారపొడి రెడీ అయిపోయింది. చూసారు కదండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎల్లిపాయలు వేస్తే ఆ టేస్టే వేరండి కారపొడిలో. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొకరి సజెషన్లోకి వెళ్తుందండి. Thank you my videos watching friends. Thank you.